శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ వీకెండ్ డేస్లో, అంటే ఈ శనివారం నాడు ఒక ఆసక్తికరమైనటువంటి అంశం చెప్తానండి. శనివారం అనగానే ప్రీతిపాత్రమైనటువంటి దేవుడు ఎవరంటే వెంకటేశ్వర స్వామి. శనివారం అనగానే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైందంట. అందుకనే స్వామివారు శనివారం నాదన్నాడు అని గర్వంగా చెప్పుకుంటాడంట, శనివారం నాది అని. మరి తెలుగువారి ఇలవేలుపు వెంకటేశ్వరుడు. వెంకటేశ్వరుడికి సంబంధించి ఓ తిరుపతి యాత్ర అనే చిన్న అంశం చెప్తాను. అదే మనం తీర్థయాత్ర అని కూడా పెట్టుకోవచ్చు, తీర్థయాత్ర అని కూడా చెప్పుకోవచ్చు అండి. సాధారణంగా పూర్వకాలంలో మన చిన్నప్పుడు, నా చిన్నప్పుడు కానీ మీ చిన్నప్పుడు కానీ, ఇంకా ఎవరి మా నాన్న మనమ్మ మన వాళ్ళ చిన్నప్పుడు కానీ ఓ తిరుపతి యాత్ర అనుకోగానే ఓ భారీ ప్రణాళికగా ఆలోచిస్తారు. పిల్లలైతే కేరింతలు కొడతారు తిరుపతి యాత్ర. ఈ యాత్ర సంవత్సరం ముందు ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటారు. తిరుపతి వెళ్దామని మొక్కుకుంటారు. పిల్లాడు పుడితే తిరుపతి వెళ్దామని, లేకపోతే పరీక్షల పాస్ అవుతే తిరుపతి, లేకపోతే ఏదైనా సరే ప్రమాదకర ఆపద నుంచి బయటపడినప్పుడు, ప్రమాదం నుంచి ఆరోగ్యరీత్యా మెరుగైన ఆరోగ్యం చేకూరినప్పుడు మొక్కు, ఆపద మొక్కులవాడు అని అందుకే పేరైనా మొక్కుకుంటాం. తిరుపతి యాత్రే మొక్కుంటాం. మొక్కుకొని ఒక చిన్న హుండీ చేసుకుని దాంట్లో మొక్కుబళ్ళు వేసుకుంటూ ఉంటాం. దాంట్లో డబ్బులు వేస్తూ ఉంటాం. ఆ దిబ్బెనలో ది దిబ్బెన నిండేంత వరకు మొక్కుబళ్ళు దిబ్బెనలాగా అది పెట్టుకుంటాం, హుండీలాగా. అంటే తిరుపతి వెళ్ళి స్వామి హుండీలో వేయటం ఒకటి, తిరుపతికి వెళ్ళేటప్పుడు దారి ఖర్చులకు కూడా ఈ డబ్బుల్ని వినియోగించటం అనేటువంటిది ఆనవాయితీగా ఉండేది. పూర్వం తిరుపతి అనగానే పిల్లలు అందరూ కూడా ఎప్పుడు వస్తుందా డేటు, ఎప్పుడు వస్తుందా డేట్ అని చూసేవాళ్ళు. మరి పెద్దవాళ్ళు అయితే కనుక ప్రతి వాళ్ళ ఇంట్లో స్వామివారికి తలనీలాలు ఇవ్వాలని చెప్పే ఆలోచనతోనే మగవాళ్ళైతే జుట్టు బాగా పెంచేసేసేవారు, ఆడవాళ్ళైతే జుట్టు పెంచి ఏదో ఏడు పాయలు ఏవో ఇచ్చేవారు, లేకపోతే మొత్తం కూడా తలనీలాలు సమర్పించేవారు. ఆ రోజుల్లో తిరుపతి యాత్ర అంటే కష్టపడేవాళ్ళు. ఒక సర్కార్ ఎక్స్ప్రెస్ లేకపోతే ఇంకేదైనా తిరుపతి వెళ్ళే రైళ్ళు, ఎక్కువగా రైళ్ల ప్రయాణం పెట్టుకుంటారు. ఎందుకు రైళ్ల ప్రయాణం పెట్టుకునే వాళ్ళు అంటే అది కూడా ఏసీలు లేవండి. ఫస్ట్ క్లాస్లో ఏసీ లేవు, సెకండ్ క్లాస్ సెకండ్ బోగీలు. టికెట్ తీసుకోవటం, రైలు రాగానే ఎక్కేసేయటం, అమాంతంగా సామాన్లు పెట్టుకోవటం, కూర్చోటం. రైలు ప్రయాణం ఎందుకు ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు అంటే గతంలో సరదాగా రైల్లో ఒక బోగీలో అందరు కలిసి కూర్చోటం, సరదాగా కూర్చోటం, సత్కాలక్షేపం చేయటం, నాలుగు పాటలు పాడుకోవటం, నాలుగు కబుర్లు చెప్పుకోవటం, లేకపోతే జోకులు వేసుకోవటం, తర్వాత రకరకాల టిఫిన్లు తెచ్చుకునేవాళ్ళు ఇంటి నుంచి, ఓ పులిహోర కానీ ఓ దద్దోజనం కానీ ఏదైనా. అమ్మ ముఖ్యంగా ఆడవాళ్ళు సమయం చూసి, ఇదిగో ఇది తినండి, ఇది తిన్న తర్వాత కబుర్లు చెప్పుకోండి, ఇది తిన్న తర్వాత సరదాగా మాట్లాడుకోండి అనేవాళ్ళు. అప్పట్లో ఈ చతుర్ముఖ పారాయణలు లేవు. చతుర్ముఖ పారాయణ అంటే ప్యాకాట్లు అవి లేవు. ప్యాకాట్ అనగానే అమ్మో దూరంగా ఉండేవాడు, దుర్మార్గులుగా చూసేవాడు. ఆ తర్వాత ఒకసారి ఉన్నా కూడా సగా సరదాగా ఆడుకునేవాళ్ళు, డబ్బులు ఏమి లేకుండా ఉత్తిత్తాట్లుగా. తిరుపతి వెళ్ళేంత వరకు నవ్వులు, తిరుపతి వెళ్ళేంత వరకు చక్కగా జోకులు, తిరుపతి వెళ్ళేంత వరకు ఆ స్వామి గురించి మరి నాలుగు కబుర్లు, ఆ మహత్తుల గురించి తాత కొంతమంది కథలు చెప్పేవాళ్ళు, బామ్మలు వాళ్ళంతా బెడ్డింగులు, ఏమండి ఆ చిన్న చిన్న మరచెంబులు అవన్నీ తీసుకొని వెళ్ళేవాళ్ళు తిరుపతి. తినుబండారాలు ఇంట్లోనే చేసుకొని వెళ్ళేవాళ్ళు. ఎంత సరదాగా ఉండేదండి. ఒక పదహారు గంటల జర్నీ, ఒక ఇరవై గంటల జర్నీ, అసలు తెలియనే తెలియదు జర్నీ. దిగిన తర్వాత చక్కగా అప్పటికప్పుడు ఇప్పట్లాగా ఆన్లైన్ ఆన్లైన్లో బుక్ చేసేసుకోవటం, క్వార్టర్స్లు లేకపోతే కాటేజీలు ఆన్లైన్, క్యూ లేకుండా ఆన్లైన్లోనే మరి దేవుడి దర్శనానికి పెద్ద పెద్ద వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఈ రోజున. లక్ష రూపాయలు దర్శనం అని అన్నా కూడా లక్ష రూపాయలు పెట్టి కొనేస్తున్నారండి టికెట్లు. స్వామిని పది నిమిషాలు చూడొచ్చునంటే కోట్లు పెట్టేవాళ్ళు ఉన్నారు. అలా తయారైపోయింది ఈ రోజుల్లో. మరి అలాగే ఈ మధ్య స్వామివారికి శీఘ్ర దర్శనానికి ఏదో టికెట్ వచ్చింది ఒకటి, అది పదివేల రూపాయల టికెట్ ఏదో అన్నారు. ఇంటి ఇంట్లో ఒక ఐదుగురు ఉన్నారు, యాభై వేలు యాభై వేలు యాభై వేలు లక్ష రూపాయలు కూడా ఖర్చు పెడుతున్నారు ఇప్పుడంతా. ఏమండి, డబ్బు పెట్టి దేవుణ్ణి కొంటామా మనం చెప్పండి? పూర్వం చెప్తున్నా, పూర్వం కష్టపడి వెళ్ళేవాళ్ళు, కష్టపడి క్యూ లైన్లో నిలబడేవాళ్ళు, కష్టపడి తలనీలాలు ఇచ్చేవాళ్ళు, పుష్కరిణిలో స్నానం చేసేవాళ్ళు. దేవుడి దర్శనం అయ్యేంతవరకు కూడా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టనటువంటి వాళ్ళు ఉన్నారు. ఆకలితో దప్పికలతో అలమటించే వాళ్ళు ఉన్నారు. ఈ క్యూ కాంప్లెక్స్ లేవు, ఇప్పుడు ఉన్నటువంటి ఫెసిలిటీస్ లేవు. మధ్యలో వచ్చి మజ్జిగలు ఇచ్చేవాళ్ళు, కూల్ డ్రింక్స్ అమ్మేవాళ్ళు, వాళ్ళు ఎవరు లేదు, లోపల ఫ్యాన్లు లేవు, ఏమీ ఉండవు. గోవిందనామస్మరణమే, గోవిందా గోవిందా అంటూ చిన్నపిల్లల్ని భుజాలను వేసుకొని బోడిగుండెలతో చక్కగా ముసిముసి నవ్వుతూ ఆ స్వామిని ఎప్పుడు చూద్దామా, ఆ స్వామిని ఎప్పుడు దర్శిద్దామా అనే ఆలోచనతోనే వెళ్ళేవాళ్ళు. అలా క్యూలో వెళ్ళి నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు కూడా నిలబడి శ్రమ అనుకోకుండా, కాళ్ళ నొప్పులు అనుకోకుండా ఆ స్వామిని చూడంగానే అంతవరకు పడ్డ శ్రమంతా మర్చిపోయి ఒక్కసారి ఆనంద భాష్పాలు కురిపిస్తూ ఆ వెంకటేశ్వర స్వామిని చూసి తన్మయులైపోతూ ఉంటారు. ఏం కోరికలు చెప్పుకోవాలో కూడా మర్చిపోయినటువంటి వాళ్ళం మనం. ఆ సమ్మోహన రూపం చూడంగానే మన కోరికలు మనం చెప్పుకోలేము, స్వామికి ఏది విన్నవించుకోలేము.
ఒక్క సెకండ్ నుంచోగానే వెంటనే సెక్యూరిటీ గార్డులు ప్లీజ్ జరగండమ్మా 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 అని తోసేస్తుంటే ఆ చివరికి ముఖద్వారం నుంచి స్వామి కనపడేంత వరకు వెనక్కి కూడా మళ్ళకుండా మన ముఖం పెట్టేసేసి స్వామిని చూస్తూ వెనక్కి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఏదో ఒక ఆత్మీయుడిని దూరం చేసుకుంటున్నాం, ఏదో ఆత్మీయుడికి బంధువు ఇంట్లో ఉండి బంధువు దూరం వెళ్ళిపోతున్నాం అన్నట్టుగా వస్తారు. బయటికి రాగానే ఆనందం, సంతోషం, సంతృప్తి. ఏనానా దర్శనం చేసుకున్నావా స్వామిని, ఏమ్మా దర్శనం చేసుకున్నావా అని చెప్పాను. అందరూ చక్కగా హాయిగా అక్కడ పులిహోర దద్దోజనం తీసుకొని ఆ కళ్యాణ మంటపంలో ఎక్కడ కూర్చొని పులిహోర పొట్లాలు కొనుక్కొచ్చి అందరు కూర్చొని సామూహికంగా తిని ఆనందంగా చుట్టుపక్కల ఉన్న దేవాలయాలు చూసి మళ్ళీ సత్రానికి వెళ్ళేవాడు. ఇలాగ డబల్ ఏసీ రూమ్స్, కలర్ టీవీలు, మల్టీ అందాలు, విలాసవంతమైనటువంటి రూమ్స్ అవన్నీ లేవు. సత్రాలే. ఆ సత్రాల్లోనే కూర్చుండేవాళ్ళు, సత్రాల్లోనే అన్నాలు తినేవాళ్ళు. అన్న వితరణ జరుగుతుంటే తిరుపతిలో ఆ అన్న వితరణ ఉండేవాళ్ళు. హై క్లాస్ హోటల్స్కి వెళ్ళి భోజనాలు చేయటం ఇలాంటివన్నీ లేవు. ఇలాంటి వాళ్ళను దేవుడు కరుణించేవాడు. కష్టపడి వాడు సంవత్సరం పాటు మొక్కుబడి అవన్నీ పెట్టుకొని దిబ్బనేసుకొని దాంట్లో డబ్బులు వేసుకొని చక్కగా సంవత్సరం పాటు ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో తిరుపతికి వెళ్ళే ముందు రేపు తిరుపతికి వెళ్తున్నారు అనగానే ముడుపు కట్టుకొని నాలుగు వీధులు తిరిగేవారండి. నాలుగు వీధులు తిరిగి ఇలా దిబ్బెలు పెట్టుకొని ముందు మంగళ వాయిద్యాలు పెట్టుకొని వెళ్తూ ఉంటే ఆ బయట ఉన్న ఇంట్లో వాళ్ళంతా బయటకు వచ్చి హారతులు ఇచ్చి తమకు తోచిన దిబ్బెల్లో వేసేవాళ్ళు తిరుపతి వెళ్తున్నాం. ఈ రోజుల్లో అవి ఎక్కడున్నాయి? అసలు వాడు తిరుపతి వెళ్ళి వస్తున్నాడని తెలియదు. ఈ రోజున స్టైలిష్గా జుట్టు ఉంటుంది, హెయిర్ ఉంటుంది. మర్నాడు పొద్దున్నే గుండు గీయించుకుంటే వాళ్ళు గుండు గీయించుకుంటున్నారు, లేకపోతే మామూలుగా ఉంటున్నారు. కొంతమంది గుండు గీయించుకొని మీసాలు చేసుకుంటున్నారు, కొంతమంది అసలు స్టైలు భయంకరమైన స్టైలు. కాబట్టి ఆ రోజుల్లో మనం ఏ కోరికలు కోరుకున్నా భగవంతుడు తీర్చేవాడు. నీ భక్తిని చూసి, నీ భక్తి విశ్వాసాలను చూసి, నీ నమ్మకాన్ని చూసి, నువ్వు పడ్డ శ్రమను చూసి, నీకున్నటువంటి మధ్యతరగతి కుటుంబీకుడిగా నీకున్న ఆర్థిక స్తోమతను బట్టి ఆ రోజుల్లో ఎంత కష్టపడి వచ్చేవాడు. రైల్లో పట్టుకొని ఒకసారి బోగిల్లో సీట్లు దొరక్కపోయినా బోగిల్లో కిటకిటలాడుతున్నా నుంచని తిరుపతి దాకా ప్రయాణం చేసే భక్తులు ఎంతోమందిని చూసేవాళ్ళు. అప్పుడు అలాంటి వాళ్ళను దేవుడు కరుణించేవాడు, కరుణిస్తాడు. ఈ రోజుల్లో ఎందుకు కరుణిస్తాడండి? ఈ రోజుల్లో ఏదో తిరుపతి వెళ్ళి వచ్చామని అనుకుంటుంటే విలాసవంతంగా వెళ్తున్నారు అందరూ, విలాసవంతమైనటువంటి తీర్థయాత్రలు చేస్తున్నారు. ముందే ఆన్లైన్లో బుకింగ్, ఏ రోజు బుకింగ్ ఉంది, టక్, లేకపోతే అక్కడ డబ్బులు ఎవరైనా ఇచ్చేది ఉంటే దళారీలు వాళ్ళకి ఇచ్చేయటం, బ్రోకర్లకు తెలిసిన వాళ్ళకి బుక్ చేసేయటం, ఫలానా రైలు బుక్ చేసేయటం, ఏసీ శుభ్రంగా హాయిగా ఏసీలో పడుకోవటం, విలాసవంతంగా అక్కడ దిగటం. ఇంకా ఫ్లైట్స్ ఉన్నాయి, అంత టైం వేస్ట్ ఎందుకండి, ఫ్లైట్లో వెళ్ళిపోదాం తిరుపతి.
అని సౌలభ్యం సౌకర్యం చూసుకుంటున్నాడు మనిషి ఈ రోజున. స్వామికి కూడా తెలుసు వీడు ఎందుకు వస్తున్నాడు ఏమిటి అనేది. భక్తి తత్పరత ఇంకెక్కడ ఉంటుందండి నీకు? కష్టపడినివ్వకుండా, శరీరాన్ని కష్టపడినివ్వకుండా డబ్బుతో కొనేస్తున్నావు నువ్వు దేవుణ్ణి. వెళ్తావు అక్కడికి వెళ్ళంగానే స్పెషల్ దర్శనం ముందే బుక్ చేసుకుంటావు, శీఘ్ర దర్శనం ఏవో పెడతాడు కమర్షియల్గా. తలనీలాలు ఇవ్వటం స్టైలిష్ ఇవ్వరు. లేడీస్ కూడా అంతే ఎలాగే తయారయ్యారు ఈ మధ్యకాలంలో. పాయలు కూడా ఇవ్వట్లేదా? స్నానం చేశారు, స్నానం కూడా హాట్ వాటర్ బాత్రూంలోనే. పుష్కరిణిలో స్నానం చేసేవాళ్ళు తగ్గిపోయారు, పుష్కరిణులు వెలవెలబోతున్నాయి నీళ్లతో. అయ్యో ఎవరు రావట్లేదు స్నానాలు చేయటానికి, చాలా తక్కువ మంది. గుళ్ళు గీయించుకునే వాళ్ళు కూడా తక్కువ మంది. అంతా స్టైలిష్, చక్కగా వెళ్తారు. లడ్డూలు కూడా అంతే, ముందు ఆన్లైన్లో టికెట్ తీసేసుకుంటారు, లడ్డూలు మన రూమ్కే వచ్చేస్తాయి. అవి ఏనాటి లడ్డూలో ఎప్పుడు తయారు చేసిన లడ్డూలో తెలియదు, లడ్డూలు కూడా ఆన్లైన్ వచ్చేస్తున్నాయి. మరి లడ్డూలు అక్కడ తింటాం. అసలు ఈ రోజుల్లో ఎక్కడుందండి భక్తి తత్పరత అంటాం? దేవుడి దగ్గరికి వెళ్తావు, దేవుడి దగ్గర కూడా ఫైటింగ్ చేస్తూ ఉంటావు పక్కవాడితో, తొందరగా నడవమంటావు, లేకపోతే వాడు తోసేస్తుంటే పోలీస్ కానిస్టేబుల్తో వాళ్ళతో వాలంటీర్స్తో తగాదా పడుతూ ఉంటావు, తగాదా పడతావు. వాళ్ళు ముందు దర్శనం చేసుకో స్వామి, దర్శనం చేసుకో దేవుడిది, నాతో తగాదా ముందు కాదని అన్నా కూడా, ఏయ్ ఏంటి నేను ఎవరుకుంటున్నా విఐపిని, నేను ఎవరిని అనుకుంటున్నావు మంత్రి పిఏని అని నీ అహంకారాన్ని నువ్వు చాటుకుంటున్నావు, నువ్వు నీ గొప్పతనం నువ్వు చాటుతూ దాంతో తగాదాలు ఆడుతున్నావు, దేవుడిని చూడట్లేదు, పక్కకి తోసేస్తున్నావు. నువ్వు ఇంత తిరుపతి వెళ్ళి ఇంత ఖర్చు పెట్టుకొని ఫ్లైట్లో వెళ్ళి ఏసీ రూమ్లో దిగి ఇంత కాస్ట్లీగా వెళ్ళి, అరే దేవుణ్ణి దర్శనం చేసుకోకుండా వాళ్ళతో వీళ్ళతో తగాదాలాడి వాళ్ళతో వీళ్ళతో శాపనార్థాలు పెట్టించుకొని వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి కోపంతో రోషంతో ఏంటయ్యా నువ్వు సాధించేది బయటకు వచ్చి? ఈ రోజుల్లో నగ్న సత్యంగా చెప్తున్నా, హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ ఇదే జరుగుతుంది. ఈగో ఫీలింగ్స్ స్వామి ముందు కూడా మనం చూపిస్తున్నాం. ఇంకా పవర్ ఎక్కడ ఉంటుందండి స్వామిలో? చూస్తూ ఉంటాడట కూర్చొని, స్థితప్రజ్ఞుడిగా ఆయన కూర్చొని నిలబడి వస్తున్నారు, ఐసీయు ఐసీయు అనుకుంటాడు. ఎవడి మనసో ఆయనకి తెలుసు, ఎవడు అసలైన భక్తుడో అసలు సిసలైన భక్తుడో తెలుసు. అరే స్వామివారి ముందే ప్రత్యక్షంగా నిలువెత్తు విగ్రహం ముందు, మనకి స్వామివారి విగ్రహం ముందే ఆ చేతులు చాస్తున్నారు అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్. రెండు వందలు మూడు వందలు తీసుకోవటం, ఐదు వందలు నోటు తీసుకోవటం, ఒక రెండు నిమిషాలు పక్కన నిలబెట్టేసేయటం, చూసుకోండి స్వామిని దర్శనం చేసుకోండి అంటున్నారు. దర్శనం చేస్తున్నారు, స్వామి దర్శనం ఇస్తున్నారు. ఐదు వందలు వెయ్యి రూపాయలు చేతిలో పెట్టంగానే, అరే ఒక స్వామి దగ్గరకు వచ్చావు, పవిత్రత ఎదురుగా ఉన్నది, దేవుడు దేవుడు చూస్తున్నాడు, లేకపోతే దేవుడిని మనం నువ్వు వచ్చేది ఎందుకు వస్తున్నావు? నువ్వు తిరుపతి కలియుగ ప్రత్యక్ష దైవం చూద్దామనే ఆలోచనతో వస్తున్నావు తప్ప నువ్వు ఎందుకు వచ్చి అక్కడ డబ్బులు లంచం కూడా ఇస్తున్నావు? అది ఎందుకు లంచం తీసుకుంటుంది అక్కడ ఉన్నటువంటి వాలంటీర్ని? జేబులో పెట్టేటం ఐదు వందలు పెట్టంగానే నిలబడి రెండు నిమిషాలు దర్శనం. ఇంకా నువ్వు వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చావు అనుకో, లోపలికి కూడా పంపిస్తారు గుళ్ళో, గుడి మధ్యలో.
పూర్వకాలంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులంట చాలామంది ఈ టాటా బిర్లాలు వీళ్ళందరూ వస్తే వాళ్ళ గదులకు వెళ్ళి స్వామివారి ప్రసాదం ఇచ్చొచ్చిన రోజులు ఉన్నాయి. వాళ్ళ గదులకు వెళ్ళి స్వామివారికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కైంకర్యాలు, సేవలు అవన్నీ చేసి తెచ్చిచ్చాను. దేనికండి? డబ్బు కోసం. పూజారుల దగ్గర నుంచి గడ్డి తింటున్నారు. పూజారుల దగ్గర నుంచే కాదు, పాలక మండలి దగ్గర నుంచి. మొన్న ఈ మధ్య ఒక ఆయన పాలక మండలి అధ్యక్షుడిగా చేసి, వేసుకో ఆ ఏడు వందల రూపాయలదా వెయ్యి రూపాయలు వేసుకో, వెయ్యి రూపాయలు చేసేయండి, పదిహేను వందల రూపాయలదా చేసేయండి రెండు వేల ఐదు వందలు సార్ ఈ దర్శనంది, ఆ ఏ ఏడు వేల పదివేలు వేసేసుకోండి. నేను మీటింగ్లో మనకి తిరుమల తిరుపతి దేవస్థానం ఇది ఉంది కదండి ఛానల్ వాళ్ళది, ఆ ఛా ఎస్విబిసి ఛానల్లో డైరెక్ట్గా మీటింగ్లో చెప్తుంటే నాకే ఆశ్చర్యం వేసింది. సోకాళ్ళు ఎవరో కాదండి, సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఇదివరకు ఉండేవారు చైర్మన్, చైర్పర్సన్గా, జగన్మోహన్ రెడ్డి గారి బంధువు. ఇలా మాట్లాడుతుంటే ఆశ్చర్యం వేసింది నాకు. వేసుకో ఆ పది ఏంటండి వేసుకుండేది. అలాగే కొంతమందిని తీసుకెళ్ళి అలంకరణ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజులు అనకూడదు కానీ సినిమాలకు సంబంధించిన వాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళి పెద్ద పెద్ద పదవులు ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి టీవీ ఛానల్కి సంబంధించి ఓ చైర్పర్సన్, సీఈఓ గాను ఎస్వీబీసీ చేస్తే వాడు ఎవడో కొలిగ్ నడుం పట్టుకొని ఇది చేయటం అవి చేయటం అసభ్యకరంగా ప్రవర్తించాడు వాడికి అని సస్పెండ్ చేశారు. ఎన్ని వింటున్నామండి, ఎంతమంది ఇతర మతస్థులు, పేరు చెప్పను నేను, ఇతర మతస్థులు అక్కడ వర్క్ చేస్తున్నారు హిందూ దేవాలయంలో, హిందూ ధర్మంలో. వాళ్ళకి హిందూ ధర్మం విలువేం తెలుస్తుంది, వెంకటేశ్వర స్వామి విలువేం తెలుస్తుంది? వాళ్ళ దేవుడి గురించి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. అలాంటి వాళ్ళని అపాయింట్మెంట్ చేస్తున్నారు. ఎంతోమంది ఫేస్బుక్లో కూడా చెప్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి అంటూ. ఎవడండి పట్టించుకుంటుంది ఈ రోజుల్లో? ఎవ్వరు ఏది పట్టించుకోవట్లే. డబ్బులు ఖర్చు పెట్టి వెళ్తున్నాం మనం, ఎందుకు వెళ్తున్నామో తెలియదు. ఒక భక్తితో ఇక్కడి నుంచి వెళ్తున్నామా? గుండె మీద చేసుకొని చెప్పండి. ఒక భక్తితో ఆర్తితో స్వామిని వేడుకుందాం, స్వామిని మన కోరికలు చెప్పుకుందాం, నిజంగా అక్కడ స్వామి ఉన్నాడు అన్న భావంతో ఎవరు వెళ్ళట్లే. విలాసవంతంగా వెళ్తున్నారు తీర్థయాత్రలు. కేవలం తిరుపతి అనే కాదు, ఒక కాశీ అనే కాదు, ప్రతి దానికి ఇప్పుడు ఫ్లైట్. కాశీ వెళ్ళేసి పొద్దున్నే వెళ్తున్నాడు, సాయంత్రం వస్తున్నాడు. ఏంటంటే కాశీ వెళ్ళొచ్చారని చెప్తున్నాడు. ఏంట్రా అనగానే ఫ్లైట్లో వెళ్ళారా, మార్నింగ్ చూసారు, దర్శనం చేసుకున్నా వచ్చేసి. అసలు నువ్వు వెళ్ళేది ఏంటి? ఒక శ్రమ పడకుండా అసలు కాశీ వెళ్ళి దేవుడికో దండం ఇంట్లోనే పెట్టుకోవయ్యా నువ్వు, లేకపోతే శివాలయానికి వెళ్ళి దండం పెట్టుకోవయ్యా. అసలు కష్టపడట్లేదండి మనిషి. ఒక కష్టం. ఇదివరకు మునులు తపస్సులు చేశారు, మహర్షులు అంటే ఘోరమైన తపస్సులు చేసేవాళ్ళు, ఒంటికాల మీద తపస్సులు చేసేవాళ్ళు, గడ్డాలు మీసాలు పెరిగి వాళ్ళ చుట్టూ పుట్టలు పెరిగి పాములు వచ్చేసేసేవి, సినిమాల్లో చూపించేవాళ్ళు. అంత ఘోరమైన కఠోరమైన తపస్సులు కొన్ని వేల సంవత్సరాలు చేస్తే అప్పుడు దేవుడు దిగి వచ్చేవాడు, ప్రత్యక్షమయ్యేవాడు. ఈ రోజుల్లో ఏం చేస్తున్నామండి మనం?
వెంకటేశ్వర అనుకున్నాం కానీ తిరుపతి అనుకోగానే శుక్రవారం అనుకుంటున్నాం, శుక్రవారం నైట్ కల్లా బయలుదేరి వెళ్ళిపోతున్నాం తప్ప ఒక దీక్ష, దక్షత అప్పటికప్పుడు అనుకో, తలనీలాలు ఇవ్వాలని అప్పటికప్పుడు అనుకుంటాడు. తిరుపతిలో చేరిన అంతవరకు వండుకోడు, మమకారం ఉంటుంది జుట్టు మీద, ఎందుకని అనుకుంటాడు. అప్పటికప్పుడు తలనీలాలు ఇచ్చేవాడు కొంతమంది. తలనీలాలు ఇచ్చిన వెంటనే భార్య పోరుతుంది, మంచి క్యాప్ కొనండి, కాస్ట్లీ క్యాప్ కొనండి, అదిగో బ్రహ్మాండమైన క్యాప్, అది బాగుంటుంది, ఆ క్యాప్ పెట్టి వెంటనే క్యాప్ పెట్టేసేయాలి, గుండు కనిపించకూడదు, బోడి గుండు క్యాప్ పెట్టేసేసేసి స్టైలిష్గా మళ్ళీ జుట్టు వచ్చేంత వరకు క్యాప్. అంతే భక్తి. అమ్మ తలనీలాలు ఇచ్చావు, బోడిగుండుతో ఏం ఆఫీస్కి వెళ్ళలేవా, బోడిగుండుతో బయట తిరగలేవా, క్యాప్ పెట్టుకోవాలా? ఎండాకాలం పోని మాడిపోతుంది బుర్ర, చలికాలంలో ఏమైంది నీకు? కొంతమంది స్టైలిష్గా మీసాలు ఉంచేసేసుకుంటారు, ఇది తీస్తారు. ఎవ్వరు చెప్పరు, ఎందుకు స్ట్రిక్ట్గా చెప్పరు? దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎందుకు రాయదు? తల నీలాలు అంటే పూర్తిగా సమర్పించాలి, మీసాలు గడ్డం అన్ని తీయించి పూర్తిగా తీయాలి అని. కొన్ని దేవాలయాలకు వెళ్తే స్ట్రిక్ట్గా ఉంటుంది, చొక్కా తీసేసేయాలని. మంత్రాలయం వెళ్ళండి రాఘవేంద్ర స్వామికి, చొక్కా తీయించేసేస్తాడు, బనీని కూడా తీయించేసేస్తాడు. అక్కడ ఏమీ లేకుండా మనం టవల్ వేసుకొని వెళ్ళాలి. ఎందుకు పెట్టకూడదు రూల్స్? తిరుపతి లాంటి చోట తలనీలాలు ఇచ్చేటట్టు మీసాలు కూడా తీయించాలని పెట్టండి రూల్స్. నా ఇష్టం, నేను మీసాలు తీయనంటే అహంకారం, మమకారం మీసాల మీద, మొగాండి అని చెప్పి ప్రూవ్ చేసుకోవటానికి. ఏంటండి ఇదంతా? ఇది తీర్థయాత్రలు, ఈ రోజున జరుగుతున్న తీర్థయాత్రలు. శనివారం నాడు ఎందుకని అనిపించింది, పొద్దున్నే పాట వస్తుంది, బాలసుబ్రహ్మణ్యం గారు ఎస్విబిసిలో శనివారం నాదన్నాడు ఈ వెంకటేశ్వరుడు అని పాడుతుంటే గుర్తుకొచ్చి చెప్పాను. ఎక్కువ నిడివైంది, దయచేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో వినండి. మామూలే, మీకు నేను రిక్వెస్ట్ చేసేది ఏం లేదు, మీ టైం వాల్యూని నేను ఎప్పుడూ కిల్ చేయను. ఫాస్ట్ ఫార్వర్డ్లో వింటే మహా అయితే పద్నాలుగు నిమిషాలు, పద్దెనిమిది నిమిషాలు అంటే చాలా తక్కువలో వస్తుంది, మీకు ఏడు నిమిషాలు నిడివిలో వస్తుంది. ఫాస్ట్ ఫార్వర్డ్లో వినండి పర్ల. మీ నోట మీ చెవిన ఒక ముక్క పడిన చాలు Naarumanchi మాట. స్వస్తి భవదీయుడు Naarumanchi.